Karimnagar municipal corporation ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. ఓటర్లు ఎలాంటి భయాందోళనలకు గురికాకుండా స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా పోలీసులు పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. ఈ నేపథ్యంలో కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌష్ ఆలంగారు బుధవారం జిల్లాలోని పలు పోలింగ్ కేంద్రాలను సందర్శించారు. పోలింగ్ కేంద్రాల వద్ద భద్రతా ఏర్పాట్లు ఎలా కొనసాగుతున్నాయో క్షేత్రస్థాయిలో పరిశీలించి అక్కడి పరిస్థితులను స్వయంగా పర్యవేక్షించారు. ముఖ్యంగా క్రిటికల్గా గుర్తించిన పోలింగ్ కేంద్రాల వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేసినట్లు సిపి తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసు అధికారులకు ఆయన సూచించారు. పోలింగ్ కేంద్రాలకు వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని, ప్రత్యేకంగా వృద్ధులు, మహిళలు మరియు దివ్యాంగులకు అవసరమైన సహాయం అందించాలని పోలీస్ సిబ్బందిని ఆదేశించారు. అదేవిధంగా ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద సీసీ కెమెరాల నిఘా నిరంతరం కొనసాగాలని, అనుమానాస్పద వ్యక్తులపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. ఇక విధుల్లో ఉన్న సిబ్బంది క్రమశిక్షణతో అప్రమత్తంగా ఉండాలని సిపి స్పష్టం చేశారు. విధుల పట్ల నిర్లక్ష్యం వహించే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రజలతో గౌరవంగా, మర్యాదగా వ్యవహరిస్తూనే శాంతి భద్రతల విషయంలో మాత్రం ఎలాంటి రాజీ ఉండకూడదని తెలిపారు. ఈ తనిఖీ కార్యక్రమంలో సిపి వెంట ట్రైనీ ఐపీఎస్ సోహం, పలువురు ఉన్నతాధికారులు, స్థానిక పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు కట్టుదిట్టమైన బందోబస్తు కొనసాగుతుందని, ప్రజలు ఎలాంటి భయాందోళనలు చెందకుండా ప్రశాంతంగా ఓటు వేయాలని సిపి గౌష్ ఆలం పిలుపునిచ్చారు. మొత్తానికి కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు శాంతియుత వాతావరణంలో కొనసాగుతున్నాయని అధికారులు వెల్లడించారు. మీ ఓటే మీ హక్కు, మీ ఓటే మీ భవిష్యత్తు. ప్రజాస్వామ్య పండుగలో ప్రతి ఒక్కరూ పాల్గొనండి.
ఉన్నారా అమ్మా మీ కొడుకు? ఎటు బయటికి వెళ్ళిండా?
नहीं होना, जिसका वोट हो गया यहाँ से प्लीज जाइए, यहाँ पे ठहरने का जरूरत नहीं है। दो बैरिकेड के बीच में जो शॉप्स हैं वो सारी शॉप्स बंद होने चाहिए। हंड्रेड मीटर लाइन के अंदर कोई भी गैदर नहीं होगा यहाँ पे। सेक्शन एक सौ तिरसठ बी एन एस एस enforcement में है।
ఈరోజు కరీంనగర్ డిస్టిక్లో మూడు municipality and one Karimnagar municipal కార్పొరేషన్లో municipal election start అయింది. ఇప్పుడు చొప్పదండి నాది రావడం జరిగింది. చొప్పదండి మున్సిపాలిటీలో కూడా total fourteen wards, twenty eight polling స్టేషన్స్లో పీస్ఫుల్గా ఓటింగ్ జరుగుతుంది. ఇక్కడ టోటల్ ఫైవ్ లొకేషన్స్ మనకి పోలింగ్ స్టేషన్ ఉన్నాయి. సఫిషియంట్ పోలీస్ డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. Overall incharge C I Choppadandi Pradeep Kumar and S I Choppadandi. This polling process going on peacefully. Sufficient patrolling parties కూడా పెట్టాము. కాగా పోలింగ్ అయిపోయిన తర్వాత అన్ని పేపర్ బ్యాలెట్స్కి will take it to strong room. Strong రూమ్లో కూడా టూ టైర్ సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు ఈరోజు will ensure that polling is conducted peaceful. Thank you.